వృషభ రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలలో మీ బరువు బాధ్యతలు మరింతగా పెరుగుతాయి. 10 రూపాయలు అనుకున్న ఖర్చుకి 25 రూపాయలు అవ్వటం, ఈ బాధ్యత కూడా మీరే తీసుకోవాలి. అన్ని పనులు మీరే చేసే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. స్వల్పమైన కార్యానుకూలత కలిగి ఉంటారు. కొన్ని కార్యక్రమాల నిమిత్తం మీరు డబ్బులు దాచుకోవటం, కానీ అవి మరికొన్ని కార్యక్రమాల నిమిత్తం ఖర్చు అయిపోయే విధంగా ఉంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలతో చికాకు పడే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దూర ప్రాంతాలలో ఉన్న మన వారితో మనం మాట్లాడే విధంగా, కలుసుకునే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల, ప్రవచనాలు, ప్రసంగాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ యొక్క కార్యక్రమాలలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలన్న విధంగా మీ యొక్క ఆలోచనలు మారతాయి. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆరంభ శూరత్వము ఎక్కువగా ఉంటుంది. మనం చేసేయగలుగుతాము, చేసేస్తాము, మనం సాధించేస్తాము అన్న ఆలోచనలే తప్పించి ఏదన్నా పక్కకు వెళితే మళ్ళీ బండిని దారిలోకి తీసుకురావటం ఎలాగో అవగాహన లేదు, చెబితే వినిపించుకోరు. ఈ రకమైనటువంటి మొండి మూర్ఖత్వపు ఆలోచనలు ఎవ్వరికీ ఉపయోగాన్ని ఇవ్వవు, ప్రయోజనాలను ఇవ్వవు. ఇది గ్రహించి మెలగండి. తప్పులు తెలుసుకోవడంలో తప్పేమీ లేదు, కానీ ఆ తప్పుల్ని సరిదిద్దుకున్న వాళ్లే గొప్పవాళ్ళు అవుతారు. వ్యాపారంలో కూడా అంతే, మనకు అవగాహన లేదు వాస్తవమే, కానీ అవగాహన పెంచుకోగలుగుతాం కదా. ఆ నేపథ్యంలో ఏం చేయగలుగుతామో ఆలోచించండి. అనవసరమైనటువంటి ఆలోచనలకి, వాగ్వివాదాలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. జీవిత భాగస్వామితో కలహాలు ఏర్పడకుండా అప్రమత్తంగా ఉండండి. ప్రతిరోజు ప్రతినిత్యం గౌరీదేవి గర్భరక్షాంబిక స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. మీ ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది అమ్మవారు. అమ్మవారి అనుగ్రహంతో పుట్టబోయే పిల్లలు కూడా మంచి ఆరోగ్యంతో ఉంటారు. ఇది గ్రహించి మెలగండి. మీరు ఎంత ఆస్తి కూడబెడుతున్నారు, వాళ్ళకి రేపొద్దున ఏం చదివిస్తారన్న దానికన్నా వాళ్ళు ఎంత ఆరోగ్యంగా పుట్టగలుగుతారో ఆ విషయం గురించి ఆలోచించండి. బయట తినాలన్న అలవాట్లు కానీ లేదా ఇతరితర వ్యామోహాలకు కానీ కాస్తంత దూరంగా ఉండగలిగితే బాగుంటుంది. పిల్లల కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం ఖచ్చితమైనటువంటి క్రమశిక్షణ పాటించడం అనేది ఈ మధ్యకాలంలో చాలా అవసరమైనటువంటి అంశము. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన కళాశాలలో సీటును సంపాదించుకోగలుగుతారు. సబ్జెక్టు పూర్వకంగా మంచి నిర్ణయాలను చేయగలుగుతారు. బ్యాంక్ ఎగ్జామ్స్ రాసేవారికి, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. శత్రుబాధలు అధికంగా ఉన్నట్లయితే మన్యుపాష్పత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. మెడలో కాలభైరవ రూపం ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. గోమతి చక్రాలతో, శ్రీఫలాలతో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజించండి.